గౌతమ బుద్ధుడు క్రీస్తు పూర్వం 563లో కపిలవస్తును పాలిస్తున్న శుద్ధోధనుడు, మాయదేవి దంపతులకు లుంబినివనంలో జన్మించినాడు. ఇతని భార్య యశోధర, కుమారుడు రాహులుడు. తన 29వ ఏటా ఒక వృద్ధుణ్ణి, ఒక రోగిని, ఒక శవాన్ని, ఒక సన్యాసిని చూసి చలించిపోయి చెన్నడు అను రాధసారథి సహాయంతో ఇల్లు విడిచి వెళ్ళెను. 6 సంవత్సరాలు పాటు అనేక మంది వద్ద శిష్యరికం చేసి, చివరకు తను 35 ఏటా బీహార్లోని గయా వద్ద ఒక బోధివృక్షం క్రింద జ్ఞానోదయం పొందెను. బుద్ధుని బోధనలు 4 ఆర్యా సత్యాలుగా ప్రసిద్ధి పొందాయి. అవి: ప్రపంచమంతా దుఃఖమయం. దుఃఖానికి కారణం కోరికలు. కోరికలు నివారించినట్లు అయితే దుఃఖాన్ని నివారించవచ్చు. అందుకు నేను సూచించే విధానం అష్టంగమార్గం. అవి: సరియైన వచనం, కర్మం, జీవనం, సాధనం, స్మృతి, సమాధి, దృష్టి, సంకల్పం. వీటిని బోధిస్తూ క్రీస్తు పూర్వం 483లో కుశినగరంలో మరణించాడు. బుద్ధుడు జన్మించినది, జ్ఞానోదయం పొందింది, మరణించింది వైశాఖ పౌర్ణమి రోజునే. బుద్ధం శరణం గచ్చామి.